హిందువుల విశిష్ట పండుగల్లో శివరాత్రి ఒకటి. ఈ రోజును పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా భక్తులు విశ్వసిస్తారు. శివుణ్ణి కోరిన వరాలనిచ్చే ఆది దేవుడు అంటారు. అందుకే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయంటారు. మహాశివరాత్రి పర్వదినాన భక్తులు శివాలయాలకు పోటెత్తారు. ఇంతకీ శివరాత్రి విశిష్టత ఏంటి? శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారు? మహాశివునికి ప్రీతికరమైనవి ఏంటి? ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రామకృష్ణమూర్తి గారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. వారు జూమ్లో మనతో పాటు యాడ్ అవుతున్నారు. నమస్కారం అండి గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, అంటే శివరాత్రికి శుభాకాంక్షలు తెలపాలి, తెలపకూడదు అనేవి రెండు వాదనలు వినిపిస్తూ ఉంటాయి. నిజంగా చెప్పాలా, చెప్పకూడదా?
చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురు చిత్త వృత్తి మమలాం అన్యైస్తు కిం కర్మభిః. అద్భుతమైన శివస్మరణతో నేటి ఈ శివస్మరణ చేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. శివరాత్రికి శుభాకాంక్షలు తెలియచేయవచ్చా తెలియచేయకూడదా అన్న మీ సందేహం చాలా ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే శివరాత్రి సముద్ర మథనం జరిగిన రోజు, ప్రళయంలో ఉన్నటువంటి జగత్తులో ఆ శివుడు తేజోస్తంభంగా అవతరించిన రోజు. అది అవతరించక ముందు బ్రహ్మ విష్ణువు ఇద్దరు నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ వాదులాడుకున్న రోజు. ఇలా వాదులాడుకున్న వారిద్దరికీ మీకు చేతైతే నా ఆదినో అగ్రాన్నో తెలుసుకునే ప్రయత్నం చెయ్యమంటూ శివుడు జ్ఞానాన్ని ఇచ్చిన రోజు. ఎప్పుడైతే ఆదిని కనుక్కుందామని విష్ణువు వరాహ వాహనం మీద భూమిని తవ్వుకుంటూ కింది దాకా వెళ్ళాడో అప్పుడు ఆయనకేమీ కనపడలేదు. ఎంతకీ తెలుసుకోలేక తిరిగి వచ్చి సదాశివ నీ మూలాన్ని కనుక్కోవడం ఎవరి వల్ల సాధ్యమవుతుందయా అంటూ ఒప్పుకున్నాడు. బ్రహ్మదేవుడు మటుకు కనుక్కోలేకపోయినా కేతకి పుష్పంతో గోవుతో అబద్ధపు సాక్ష్యం చెప్పించి మరీ తాను గెలవాలనుకున్నటువంటి రోజు. ఇలా అబద్ధం చెబుతున్న బ్రహ్మదేవుడికి పూజార్హత లేకుండా చేసి ఒప్పుకున్నటువంటి విష్ణువును ఆరాధ్యుడిగా చేసినటువంటి సదాశివుని యొక్క అద్భుతమైన తత్వాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి జాగరణ ఉపవాసాలతో ఆయనను సేవించాల్సినటువంటి పర్వదినం శివరాత్రి. మరి ఇప్పుడు అహంకారంతో మిడిసిపడేటువంటి బ్రహ్మ విష్ణువులలాగా మన జీవితాన్ని మనము గడపాలి అనుకుంటే శుభాకాంక్షలు చెప్పవద్దు. శివుడిలాగా అంతా శివమయము. నాలం వా పరోపకారకమిదం ఏకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచర గణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోదీర్ణమేవ త్వయా. సముద్రమదన నుంచి బయటికి వచ్చిన హాలాహలాన్ని చూసి దేవదానవులంతా ఏం చెయ్యాలో పాలుపోక భయంతో పరుగులెత్తుతూ ఉంటే వాళ్ళని కాపాడటం కోసం ఆ విషాన్ని గొంతులో నిలుపుకున్నటువంటి అద్భుతమైన ముహూర్తం. కనుక శివుడు ఆ ఇద్దరికి జ్ఞానోపదేశం చేశాడు అంటే అర్థము బ్రహ్మ, శివుడు, విష్ణువు వేరువేరు కాదని, వేరువేరు కాదమ్మా. విష్ణువు జ్ఞాపకాలను తవ్వుకుంటూ నువ్వు నీ భూతకాలంలోకి వెళ్ళే తత్వానికి నిదర్శనం. ఇహ ఆశల సౌధాన్ని నిమిత్తూ అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి నీ అత్యాశకు నిదర్శనం బ్రహ్మదేవుడు హంసనెక్కి పైకి వెళ్ళటం. Past is a waste paper, future is a question paper, present is a news paper. Read and write carefully, otherwise life will become a tissue paper అనేటువంటి అద్భుతమైన వ్యక్తిత్వ వికాసాన్ని వర్తమానంలో ఉండి అద్భుతమైనటువంటి జ్ఞాపకాల పునాదుల మీద భవిష్యత్తు తీరాలకు చేరుకోవటానికి వర్తమానాన్ని వంతెనగా మార్చుకోమని చెప్పేటువంటి అద్భుతమైన ముహూర్తమే శివరాత్రి. ఇలా ఆధ్యాత్మిక తత్వాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని, భౌతిక జీవనాన్ని, ఆనందాన్ని అందించగలిగిన పర్వదినమే శివరాత్రి. ఇప్పుడు తెలుసుకోండి, శుభాకాంక్షలు చెప్పాలా వద్దా అన్న విషయాన్ని.
అలాగే గురువు గారు, అంటే ఈ భూగోళం పైన మొట్టమొదటి ప్రేమ వివాహం శివపార్వతులది అని అంటారు, అది నిజమేనా?
అవునమ్మా, ఆది దంపతులమ్మ. ఈ మొత్తము సకల ప్రపంచము కూడా ప్రళయంలో ఉన్నప్పుడు పార్వతీదేవి తిరిగి సృష్టిని ప్రారంభించాలన్నటువంటి ఆలోచనతో ధ్యానంలో ఉన్నది. ఆమె తపస్సుకు మెచ్చినటువంటి సదాశివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. నేను సృష్టి ప్రారంభించబోతూ ఉన్నాను, ఈ శివరాత్రి నాడు ఈ అద్భుతమైన ముహూర్తంలో ఎవరైతే నిన్ను స్మరిస్తారో, నిన్ను తలుస్తారో, నీ గురించి ఉపవసిస్తారో, నిన్ను తెలుసుకోవాలన్నటువంటి సంకల్పంతో జాగరణ చేస్తారో వారికి అన్ని ఐశ్వర్యాలు ప్రసాదించమంటూ శివరాత్రి నాడు పార్వతీదేవి శివుణ్ణి అభ్యర్థన చేసింది. శివరాత్రి మహారాత్రౌ యథా అర్చయిత్వా యథా న్యాయం యథాబలమవంచక యత్ ఫలం మయా మయ మమ పూజాయాం వర్షమేకం నిరంతరం తత్ఫలం లభతే సజ్జః శివరాత్రౌ మదర్చనాత్ అని సాక్షాత్తు శివుడే చెప్పిన మాట. సంవత్సరం అంతా శివ పూజ చేయని వాడు కనీసం ఈ ఒక్కరోజు జాగరణ ఉండి ఉపవాసం చేసి అభిషేకం చేస్తూ షట్కాలాల్లో ఆ స్వామినే గనక నువ్వు ఆరాధించగలిగితే సంవత్సరమంతా శివ పూజ చేసినటువంటి ఫలితం నీకు దక్కుతుంది అని చెప్పి శివపార్వతుల కళ్యాణం జరిగి అద్భుతమైన సృష్టి రచనకు ప్రారంభము అంకురార్పణ జరిగిన రోజు కనుక ఈ రోజు కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతుమి అంటూ శివానంద లహరిలో ఆదిశంకరులు శివపార్వతులు ఇద్దరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసి శుష్కించిన దేహాలతో ఏకమైపోయి అర్ధనారీశ్వరులుగా అవతరించిన అద్భుతమైనటువంటి ఈ ముహూర్తం గురించి తెలియజేశారు. కనుక భారతదేశంలో గృహస్థాశ్రమానికి మూలము వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అర్థంలాగా కలిసిపోయి జీవనాన్ని కొనసాగించే భార్యాభర్తల యొక్క రూపానికి ఆద్యులు శివపార్వతులు. ఈరోజు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఏం చెయ్యాలి, ఎలా తప్పించాలి, ఎలా త్యాగం చెయ్యాలి అన్న ఆలోచనను మరిచిపోయి భార్యాభర్తలిద్దరూ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఏం పొందాలి, ఎలా వాళ్ళను ఆధారంగా చేసుకొని వీళ్ళు అందలం ఎక్కాలి అని ఆలోచిస్తున్నారు. కనుక వెడ్డింగులన్నీ బెగ్గింగులుగా మారిపోయి ఆ శివపార్వతులను విస్మరించి జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ శివరాత్రి పర్వదినాన వారిని గుర్తు చేసుకుంటూ రోజంతా ఉపవసించి లింగోద్భవ సమయంలో అభిషేకం చేసి అనంతరం శివపార్వతుల కళ్యాణాన్ని కనులారా వీక్షించి జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేయాలమ్మా.
అలాగే గురుగారు, కార్తీక పౌర్ణమి శివరాత్రికి ఉన్న తేడా ఏంటి అనే విషయాన్ని ఒక గురుగారు, అంటే శివుడి విషయానికి వచ్చేసరికి బోలా శంకరుడు అంటారు, ముక్కోపి అని అంటారు, త్రినేత్రుడు అంటారు. అసలు ఏంటి ఇంత అంటే ఒకే ఒకే దేవుడు కోపంగాను ఉంటాడు, బోలా శంకరుడుగాను ఉంటారు. అసలు శివతత్వం ఏంటి?
అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య అంటూ ఆ శివుని యొక్క ఐదు ముఖాలే ఈ సకల బ్రహ్మాండం అంటూ వేదం చెబుతుందమ్మా. ఆయన కరుణించినప్పుడు ఆయనకు మించిన దేవుడు లేడు. నువ్వు తప్పు చేస్తే, అబద్ధమాడితే, ఆగ్రహించినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి నీకు లేదు. శివతత్వము అద్భుతం. ఇందాక మీరు అన్నారు కార్తీక పౌర్ణమికి మహాశివరాత్రికి తేడా ఏమిటి అని. ఒకటి పౌర్ణమి, ఒకటి అమావాస్య.
సూర్యు సూర్యకళ చంద్రకళల ఆధారంగా ఈ విశ్వం అంతా నడుస్తూ ఉన్నది. వాటిలో జరిగే మార్పుల ప్రభావం ప్రతి జీవి మీద, ప్రతి ప్రాణి మీద ఉంటుందని కాలిఫోర్నియాకి చెందిన ఆల్బర్ట్ రీబెక్ అనే శాస్త్రజ్ఞుడు చెప్పాడు. అంటే ఒక పాశ్చాత్యుడు చెప్పాడు. ఈ ఆధునిక విజ్ఞానానికి మొన్న మొన్న తెలిసింది ఈ విషయం. కానీ భారతీయ జీవన విధానంలో సూర్యచంద్రుల గమనాన్ని అనుసరించే మనం అన్ని కార్యక్రమాలు చేస్తాం. అందుకే ఓం శ్రీ చాంద్రమానేన అస్య శ్రీ చాంద్రమానేన శ్రీ మహావిష్ణురాజ్ఞ అద్య బ్రహ్మణ ద్వితీయపరార్థే అంటూ ప్రతిరోజు సంకల్పం చెప్పుకుంటాం. ఎందుకని ఈ మాటలు మీకు నేను తెలియజేస్తున్నాను అంటే, మాఘమాసము అంటే పవిత్రమైనటువంటి పర్వదినం అమ్మ. అఘము అంటే పాపము, మాఘము అంటే పవిత్రము అని అర్థం. ఈ పవిత్రమైనటువంటి పర్వదినంలో సంవత్సరం మారుతుంది. ఇంకా శోభకృతనామ సంవత్సరం వెళ్ళి క్రోధినామ సంవత్సరం వస్తుంది. ప్రతి నెలలో వచ్చేటువంటి త్రయోదశతో కూడిన చతుర్దశిని మనం మాస శివరాత్రి అంటాం. అది నెలకు సంధికాలం. ఈ మహాశివరాత్రి సంవత్సరానికి సంధికాలం. వచ్చే సంవత్సరం అంతా అద్భుతంగా ఉండటం కోసం అవసరమైనటువంటి సాధనను, ఆ శివతత్వాన్ని ఆవాహన చేసుకుంటూ నువ్వు గడిపే ప్రయత్నం చెయ్యాలి. ఏమిటి శివతత్వము అంటే, ఆయన నెత్తి మీద చంద్రుణ్ణి పెట్టుకున్నాడు, గొంతులో విషాన్ని పెట్టుకున్నాడు. ఎంత పిచ్చివాడు! సముద్ర మథనం చేసినప్పుడే ఈ రెండు వచ్చినాయి. చంద్రుడు చల్లగా ఉంటాడు, గొంతులో పెట్టుకుంటే ఆయన అంతా ఆనందంగా ఉంటాడు. హాలాహలం అంటే వేడి పొగలు కక్కుతూ ఉంటుంది, దాన్ని నెత్తి మీద పెట్టుకుంటే ఆ వేడి గాలులన్నీ అందరికీ వెళ్ళిపోతాయి. కానీ శంకరుడు అలా చేయలేదు. గొంతులో గరళాన్ని పెట్టుకొని నెత్తి మీద చంద్రుడిని పెట్టుకున్నాడు. అంటే ఒక విషయం చెప్తున్నాడు, నాయనా, ఈ సమాజంలో నువ్వు సంచరించేటప్పుడు ప్రతివాడిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాడిలో ఉన్న మంచిని చంద్రుని వెన్నెలలాగా నెత్తి మీద పెట్టుకుని అందరికీ చూపించు. వాడిలో ఉన్న చెడును గొంతులో దాచేయి, ఎవరికి కనపడనీయకు. ఇలా నువ్వు జీవితాన్ని కాపాడుకోగలిగితే, నడపగలిగితే నీకు నాకు తేడా లేదు. Don't try to impress others, try to create an impact on others. నీ జీవన విధానంతో ఎదుటివాడి మీద ప్రభావం కలగజేయి. అందుకే ఈయన విషాన్ని మింగాడు. అమృతం వచ్చిన తర్వాత ఏ దేవుడు శివుడి దగ్గరకు వచ్చి, శివ కాస్త అమృతం తింటావా, ప్రాణాంతకమైనటువంటి విషాన్ని స్వీకరించావని ఎవడు అడగలా. అడగాలని శివుడు అనుకోలా. అదే శివతత్వం. మింగమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మదినమ్మినదో అంటాడు భాగవతంలో పోతనామాత్యుడు. ఆయన భార్య కూడా అలాంటిదే. పిల్లలంతా అవస్థపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం ఈ విష ఈ విషయాన్ని నువ్వు మింగేయి, నేను చూసుకుంటా నా పాతివ్రత్యంతో, నీకేమీ కాదు అని ధైర్యం చెప్పింది. ఇలా ఆది దంపతులైన ఆ అర్ధనారీశ్వరులు ఒకళ్ళకొకళ్ళు అండగా నిలర్చడమే శివపార్వతుల తత్వం అమ్మ. అందుకే ఈయనను శివ అంటే ఆమెను శివ అంటారు. పేరు కూడా ఒకటే. అలా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి అద్భుతమైన జీవనం అనేటువంటి సాగరాన్ని దాటటం కోసం సహకరించుకుంటూ ముందరికి వెళ్ళాలని తెలిపేదే మహాశివరాత్రి. అయితే కార్తీక పౌర్ణమి అంటే శరత్కాలంలో వసంత శరదాదేవ జననాశ కరావు భౌ అని చెబుతారు. శరత్ ఋతువులో ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అప్పుడున్న వాతావరణ పరిస్థితులను అనుగుణంగా. అందుకని పౌర్ణమి నాడు ఉపవసించి శివారాధన చేసి అభిషేకం చేసి ఆ చంద్రుడి నుంచి వచ్చే అద్భుతమైన అమృత కిరణాలను ఎప్పుడైతే నువ్వు ఆస్వాదించగలుగుతావో నీకు ఈ విషము యొక్క, వైరస్ల యొక్క, వాతావరణ ప్రభావం యొక్క ఏ జాడా నీ మీద పడదు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు ఉపవసించి అభిషేకం చేసి కార్తీక మాసంలో ప్రతిరోజు అభిషేకం చేసి మరీ శివుణ్ణి ఆరాధిస్తాం. అక్కడ ప్రతిరోజు చేస్తాం కార్తీక మాసంలో. శివరాత్రి నాడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆరు కాలాలలో శివ పూజ చేస్తూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తాం. అందుకే సంవత్సరం అంతా నువ్వు చేయకపోతే, కార్తీక మాసంలో ఒకవేళ నువ్వు మర్చిపోతే, ప్రతిరోజు శివుడికి నమస్కారం చేసేటువంటి అలవాటు నీకు లేకపోతే, కనీసం ఈ ఒక్క రోజైనా సరే ఉపవసించి అభిషేకం చేసి జాగరణ చేసి పార్వతీ కళ్యాణాన్ని కనులారా చూసి నీ జీవితాన్ని ధన్యం చేసుకో, పాపాన్ని ప్రక్షాళన చేసుకో. మాఘమాసంలో నీలో ఉన్న అఘాన్నంతా మార్చేలాగా సాధన చేసుకో అని చెప్పింది. అదే కార్తీక పౌర్ణమికి మాఘ బహుళ చతుర్దశి, త్రయోదశితో కూడిన చతుర్దశిని మహాశివరాత్రి అంటాం మాఘమాసంలో. ఇలా కాలానికి అనుగుణంగా జీవితాన్ని గడుపుతూ భగవద్ ఆరాధనతో శివార్చనతో జీవితాన్ని ధన్యం చేసుకోవటమే భారతీయ జీవన విధానం అమ్మ.
అలాగే గురువు గారు ఇంతకుముందు భాగవతం గురించి మాట్లాడుతూ వచ్చారు. దక్ష యజ్ఞ ధ్వంసం అంటే ఏంటి గురువుగారు అసలు?
దక్షయజ్ఞ ధ్వంసం అంటే జీవుడిలో ఎప్పుడైతే అహంకారం పేట్రేగి అసలు ఈశ్వరుడే అక్కరలేదు అంటూ అహంకారంతో నిరీశ్వర యాగాన్ని నువ్వు సంకల్పించినప్పుడు ఆయన వీరభద్రుడై నీ యజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. భేషజం భవరోగిణామఖిలార్థ సంపదమాదరం దక్షయజ్ఞ వినాశకం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తి ముక్తి ఫలప్రదం సకలాఘ సంగ నిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమః అంటాడు మార్కండేయుడు. అహంకారంతో నీ జీవితాన్ని గడపాలని శివుడే లేవనన్న భావనతో ఆయనకు హవిస్సు ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదన్న అహంకారంతో నువ్వు జీవితాన్ని గడిపితే నీకు బుద్ధి చెప్పేవాడు కూడా శివుడే.
అందుకే శివారాధనలో అత్యంత ప్రాధాన్యమైనది అహంకారాన్ని కోల్పోవటం. ఒకడొచ్చి నీ భార్యని ఇమ్మంటే తీసుకెళ్ళమన్నాడు, ఇంకొకడు వచ్చి నీ ఆత్మలింగాన్ని ఇమ్మంటే తీసుకెళ్ళమన్నాడు, ఒకడు వచ్చి నా కోటకు కాపలాగా ఉండమంటే అలాగే ఉంటానన్నాడు, నువ్వు ఒక్కడివే కాదు నీ కుటుంబం అంతా రావాలన్నా కూడా అలాగే వస్తానన్నాడు. అంటే ఎవరు ఏది అడిగితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి మహాదేవుడే సదాశివుడు. అలాంటి సదాశివుడు లేకుండా యజ్ఞం చేయాలనుకున్నాడు దక్షుడు. దక్షత అంటే సామర్థ్యము అని అర్థం కదా. ఈ నా సామర్థ్యమే గొప్పది అనుకున్నాడు. ప్రకృతికి చిహ్నము జగన్మాత అయిన పార్వతీ అమ్మ. ఈ ప్రకృతి కూడా శివుడు లేనటువంటి, పరమాత్మ లేనటువంటి యజ్ఞాన్ని సహించదు. అందుకే ఆమె తనను తాను అక్కడ ఆహుతి చేసుకొని, మూర్ఖుడా, శివుడు లేకుండా భగవంతుడు లేకుండా ప్రకృతిని ఏ విధంగా ఉపాసిస్తావురా అని వాడి యొక్క అహంకారానికి బుద్ధి చెప్పటం కోసమే ఆ విధమైన దక్ష యజ్ఞ వినాశనం జరిగింది. నిజానికి యజ్ఞము వై విష్ణువు అంటారు. యజ్ఞము అంటే విష్ణు స్వరూపము. విష్ణువు శివుడికి అత్యంత ఆప్తుడు. వన్నే ఏనుగు పోలు దుప్పటము, బువ్వా కాలకూటంబు, చేకిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు, నీవీలాగుణ ఉండియున్ తెలిసియున్ నీ పాదమూలంబున నారాయణుడెట్లు చేర్చ మానసమున్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు కాళహస్తీశ్వర శతకంలో. అలా శివుడికి అత్యంత ఆప్తుడైన విష్ణువును శివుడు ఎప్పుడైనా ధ్వంసం చేస్తాడా? విష్ణువు కూడా శివుడు లేకపోతే ఆ యజ్ఞానికి ఫలితాన్ని ఇవ్వలేడు. అందుకే అహంకారం పెరిగిన దక్షుడికి బుద్ధి చెప్పటం కోసమే ఆ ధ్వంసం చేశాడు. ఆయనకు మేక తల పెట్టాడు. మేక ఎప్పుడు మే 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 అంటుంది, అంటే my my my, నేనే నేనే, నా అంత గొప్పవాడు లేడు అని. వాడికి బుద్ధి చెప్పటం కోసమే ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దక్ష యజ్ఞము నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకొని చెప్పే అద్భుతమైన ఘట్టం.
అలాగే శివుణ్ణి అంటే స్వయంభూ అని, ఆత్మలింగం అని, స్ఫటికలింగం అని చెబుతూనే వివిధ రూపాల్లో కొలుస్తూ ఉంటారు. అరుణాచలం, ఇంతకుముందు మీరు శ్రీకాళహస్తి గురించి చెప్పారు, అరుణాచలంకి వస్తే గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్తూ ఉంటారు. అంటే ఇవన్నీ ఏంటి గురుగారు?
అమ్మా, పంచభూతాత్మకమైనటువంటి ఈ మొత్తం ప్రపంచంలో శివుడు కానిది లేదు. జగతైషధీ యుక్త సేవనం అష్టమూర్తి భృత్ దేవ పూజనం అని ఉపదేశ సారం చెప్తుంది. భూరం భాంసనలో నిలంబర మహన్నాథో హిమాం చుప్పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మృత్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాన్ విభో.
తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటూ దక్షిణామూర్తి స్తోత్రం చెబుతుంది. మీరేదో అడిగితే నేనేదో పాడాను అనుకోకండి. అందరికీ ఈ శ్లోకాలు వినటం వలన వాళ్ళలో ఉన్న న్యూరాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి శివుడిని ఆరాధించాలన్నటువంటి భావన కలుగుతుందన్న ఉద్దేశంతో వీటిని చదివి మరీ వివరణ ఇస్తున్నాను. మొత్తం ప్రపంచమంతా గాలి, నీరు, అగ్ని, ఆకాశము ఇలా ఐదింటితో కూడి సూర్యుడు, చంద్రుడు, జీవుడు ఈ ఎనిమిది ఎనిమిదింటితో వ్యాప్తమై ఉన్నది. కనుక ఈ అష్టమూర్తులలో ఆ భగవంతుడు ఉన్నాడు అన్న భావనతో close the eyes, see the God in meditation, open the eyes, see the God in his creation. కళ్ళు మూసుకొని ధ్యానంలో ఏ విధంగా అయితే ధ్యాన యోగి అయిన శివుడు ప్రపంచాన్నంతా మరిచిపోయి మంచు కొండ మీద ఆచ్ఛాదన లేకుండా పాములను మెడలో వేసుకొని మరీ ధ్యానంలో ఉన్నాడో, అలా నువ్వు ధ్యాన యోగంలో మునిగిపోయి అంతర్గతమైన శివ చైతన్యాన్ని గుర్తించు. అనంతరం కళ్ళు తెరిచి అదే శివ చైతన్యం అంత వ్యాపించి ఉన్నదన్నటువంటి విషయాన్ని గుర్తించు. యోమాం పశ్యతి సర్వత్రా సర్వంచమయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి నచమేన ప్రణశ్యతి అని భగవద్గీత చెబుతుంది. ఎవరైతే అందరిలో ఆ భగవంతుడిని చూస్తారో, ఆ భగవంతుడిలో అందరినీ చూస్తారో వాళ్లకు భగవంతుడు ఎప్పుడూ కనపడుతూ ఉంటాడు. భగవంతుడు వాళ్ళకి ఎప్పుడు కనపడతాడు, వాళ్ళు భగవంతుడికి ఎప్పుడు కనపడుతూ ఉంటారు అని భగవద్గీత కూడా చెప్పింది. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, సంశయము పని లేదు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వింటే అంటూ శుకుడు కూడా పరీక్షిత్తుకు చెప్తాడు. ఎవరు చెప్పినా ఒకటే సత్యము, అంతా శివమయమే. ఆ సత్యాన్ని గుర్తించాలని చెప్పటం కోసమే శివలింగాన్ని పార్థివలింగము మణితో చేసినది. ఇక అనేక రూపాలలో పంచభౌతిక రూపాలలో మనం అరుణాచలంలో అగ్నిలింగంగా, కాళహస్తిలో వాయులింగంగా, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క పంచభూతములలో ఒక్కొక్క తత్వంతో పూజించే ప్రయత్నం చేస్తాం. ఆ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ దేహంలో సూర్యుడు అంటే బుద్ధి, చంద్రుడు అంటే మనస్సు. ఈ బుద్ధి మనస్సు మయ్యేవ మనాధత్స్వ మై బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. మనస్సులో బుద్ధిలో ఆ పరమాత్మను నువ్వు ఉంచుకోగలిగితే ఆయన నీలోనే ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాడు అని తెలియజేయటమే ఇన్ని రకాలుగా ఆ స్వామిని అర్చించేటువంటి విధానం తల్లి.
గురుగారు అంటే చాలా చక్కటి వివరణ అందించారు ఆది దంపతుల వివాహం గురించి, కళ్యాణం గురించి, అలాగే శివరాత్రి యొక్క విశిష్టత గురించి. ధన్యవాదాలండి.
అమ్మ, సమయం ఉంటే ఒక్క స్తోత్రంతో ముగించవచ్చా? అయిపోయిందా?
తప్పకుండా గురుగారు, తప్పకుండా.
ఓం నమస్తే సదాశివాయ సకల తత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక సంవర్త్రే సకల నియమ గుహ్యాయ సకల దురితార్తి భంజనాయ సకల జగదభయంకరాయ శశాంక శేఖరాయ శాశ్వత నివాసాయ నిజావాసాయ నిరామయాయ నిరాటంకాయ నిష్కళంకాయ నిష్ప్రపంచాయ నిర్మమాయ నిరుపమ విభవాయ నిత్య శుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదానందాద్వైత పరమ ప్రకాశాయ పరమశాంత ప్రకాశాయ తేజో రూపాయ తేజోమయాయ తేజోధిపతయే జయ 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 రుద్ర మహారుద్ర మహారౌద్ర వీరభద్రావతార మహాభైరవ కాలభైరవ కల్పాంత భైరవ కపాలమాలాధర ఖట్వాంగ ఖడ్గ చర్మ పరశుపాశాంకుశ ఢమరుక మృగశూల చాప బాణ గదా శక్తి బిందివాల తోమల ముసలమ సండముద్గరి ప్రాస పరిగ పట్టిక శత్రుఘ్ని చక్రాబ్జాయుధ భీకర కర సహస్రదంష్ట్ర కరాళవదన వికటాట విస్ఫాటిత బ్రహ్మాండ మండల నాగేంద్రహార నాగేంద్ర వలయ నాగేంద్ర చర్మ ఖర మృడ మృత్యుంజయ త్రయంబక త్రిపురాంతక విశ్వేశ్వర వృషవాహన విషద్భూషణ సర్వతోముఖమాం రక్ష రక్ష జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మమ మృత్యు అపమృత్యు భయం నాశయ నాశయ మమ చోర భయం ఉచ్చాటయోచ్చాటయ శూలేన విదారయ విదారయ కుష్మాండ భూతభేతాళ మారీగణ బ్రహ్మరాక్షసగణాం సంత్రాసయ సంత్రాసయ మాం అభయం కురు అమృత కటాక్ష వీక్షణేన అవలోకయ అవలోకయ శివకవచేన మాం ఆచ్ఛాదయ ఆచ్ఛాదయ శివ భవ రుద్ర నమస్తే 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 నమః. ధన్యవాదాలు తల్లి.
ధన్యవాదాలు గురువు గారు.